Hara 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 Mahadeva.
Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. ముందు శివుడి హారతి చూశారు కదా, అది ఎక్కడ జరిగింది ఏంటి అనేది నేను వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఆ రోజు నేను ఏమేమి స్పెషల్ చేశాను, చాలా సింపుల్ మెథడ్లో అయిపోయే muttoncurry ఒకటి చూపిస్తానండి. అలాగే రెండే రెండు నిమిషాల్లో ragisangati ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. వీడియో అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇప్పుడైతే muttoncurry ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానన్నమాట. ఇది బయట తీసుకొచ్చామండి. మన మాకైతే ఇక్కడ ఇట్లా పనస ఆకులో చుట్టి ఇస్తారనమాట. కవర్లో కాకుండా ఇట్లా పనస ఆకులో చుట్టి లగేజీ కవర్లో పెట్టి ఇస్తారు. డైరెక్ట్ కవర్లో అయితే వేయరనమాట మటను. ఒక కేజీ తీసుకున్నాను నేను. దీన్ని ఒక నాలుగైదు సార్లు వాటర్ తోటి వాష్ చేసుకోవాలి. నార్మల్ వాటరేనండి. చాలామంది కుక్కర్లో పెడతారు, ఇంకా దాన్ని మ్యారినేట్ చేస్తారు. అలా ఏమీ లేకుండా సింపుల్గా తక్కువ మసాలాతోటి కర్రీ చేసుకోవడం చూపిస్తున్నాను. ఇప్పుడు కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత, ఇది కుక్కర్ గిన్నె పెట్టాను కదా, కుక్కర్లో పెట్టను అని అన్నాను అని అనుకోవద్దండి. నేను కర్రీ చేయడానికి ఇది మందంగా ఉంటుంది కాబట్టి ఈ గిన్నె ఇది గిన్నెగా వాడతానన్నమాట. ఇప్పుడు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ పడుతుందండి ఆయిల్. కొంతమంది ఎక్కువ తింటారు కదా, వాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఒక fifty to sixty grams oil వేసాను. దీంట్లో ఒక మూడు లవంగాలు, మూడు యాలకులు వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు బాగా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి muttoncurry ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము. అందులో ఇంకా ragisangati కాంబినేషన్ తోటి అయితే భలే ఇష్టము. ఈ ఆనియన్స్ ఫ్రై అవడానికి కొంచెం సాల్ట్ వేసాను నేను. మనము మొత్తం సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ కర్రీ మటన్ వేసినప్పుడు మిగతా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం వేసాను అనమాట. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక రెండు టమాటాలు, చిన్నవండి ఇవి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. ఇవి బాగా చిన్నగా ఉన్నాయని చెప్పి నేను రెండు కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు పచ్చిమిర్చి ఇట్లా మిడిల్గా కోసి వేసాను అనమాట. ఇవి రెండు కొంచెం మెత్తబడిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న మటన్ వేసి హై ఫ్లేమ్ మీదే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఇట్లా కలుపుకోవాలి. మనకి వాటర్ అనేది వస్తుంటుంది అనమాట.
ఈ వాటర్ దాదాపు అయిపోవాలండి. మీరు ఏమీ వేయొద్దు ఇందులో, ఇప్పుడు దాకా ఏమి వేయలేదు గుర్తుపెట్టుకోండి. మనము ఉప్పు కానీ కారం కానీ ఏమీ వేయలేదు. ఈ వాటర్ దాదాపు సగం అయిపోయిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ అయిపోవచ్చిన తర్వాత మనము ఒక రెండు మూడు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. కొలతల్లో వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్ జింజరు అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లి కలిపి పేస్ట్ చేశాను. సరిపడినంత ఉప్పు, కళ్ళు ఉప్పు వేసుకోండి బాగుంటుంది. అలాగే సరిపడినంత కారము, నాకైతే ఒక రెండు స్పూన్లు సరిపోతుందండి కారము. ఉప్పు అయితే ఒకటిన్నర స్పూన్ వేసాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా. ఇందులో ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, ఇంకా షాజీరా ఇవన్నీ వేసి పౌడర్ చేసుకున్నది అనమాట. అది ఒక ఒకటిన్నర స్పూన్ వేసాను. వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసానండి, చిన్న స్పూన్ అనమాట అది. ఇప్పుడు ఒక రెండు ఇవి రెడ్ చిల్లీ, అంటే మనకి ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి ఒక రెండు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా చాలా బాగుంటాయి కర్రీలో. కొంచెం కరివేపాకండి ఒక రెండు రెమ్మలు, అవి కూడా వేసేసి మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. మనము ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుందండి. మూత పెట్టిన తర్వాత అదంతా కూడా మనకి ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకోండి. ఇది లేత మటనేను, మీకు ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొక ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు యాడ్ చేసుకోవచ్చు వాటరు. నేనైతే హాఫ్ లీటర్ పోసాను, సరిపోయాయి. అది మనము గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలిపేసి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ పాటు బాగా ఉడకనివ్వాలండి. అప్పుడే మనకి మటన్ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. అలాగే ముక్క కూడా ఉప్పు కారం మసాలా అంతా కూడా బాగా పడుతుంది. జ్యూసీ జ్యూసీగా ముక్క తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, నేను మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను కదా, అది వాటరు కొంచెం ఆయిల్ అంతా కూడా మూతకు అంటుకుంటూ ఉంది. మధ్య మధ్యలో కలుపుకోండి, ఒకసారి రెండు సార్లు, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగుది కూడా పైకి వస్తుందండి. మటన్ అయితే చాలా బాగా ఉడుకుతుంది. ఇదిగోండి, మనకి ఇలా బోన్ నుంచి విడిపోతే ఉడికినట్టేను. ఇంకొంచెం ఇంకా మెత్తగా కావాలి అనుకునే వాళ్ళకి ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోండి. మ్యాక్సిమం వన్ అవర్ అయితే పడుతుంది మటన్ ఉడకటానికి. మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే వన్ అవర్ కంప్లీట్గా మటన్ అనేది ఉడకాలి. ఇప్పుడు మా అమ్మాయి వచ్చేసి ragisangati చేయలేదా అని అడుగుతుందండి. తనకి కూడా చాలా ఇష్టం అనమాట. నేను ఆల్రెడీ అప్పటికి అన్నం వండేసాను, అందుకని చెప్పి ఒక టూ మినిట్స్లో ragisangati చేసేస్తానని చెప్పి, మీకు టీవీలో బిర్యానీ చేయలేదన్నయ్య అని యాడ్ వస్తుంటుంది కదా, అలా టూ మినిట్స్లో నేను ragisangati చేశాను. మా అమ్మాయి అడగటం నేను చేయటం అనమాట. ఇది కొంచెం రైస్ తీసుకొని గిన్నెలో వేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టాను దాన్ని. ఆల్రెడీ పూర్తిగా ఉడికిపోయిన అన్నం అనమాట ఇది. దీంట్లోకి ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోస్తున్నాను. మళ్ళీ ఆల్రెడీ ఉడికిన అన్నంలో మనం ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని దీన్ని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఎక్కువసేపు పట్టదండి, జస్ట్ టూ మినిట్స్లో మ్యాగీ చేసినంత ఈజీగా మనం ragisangati చేసేసుకోవచ్చు. ఈ వాటర్ హీట్ అయ్యి అన్నము ఇంకొంచెం మెత్తగా అయిపోద్ది కదండి. ఈలోపు మనము రాగి పిండి కలుపుకుందాం అనమాట. ఇది మామూలు బయట తెచ్చిన రాగి పిండేను. ఒక బౌల్లో ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. నేను తీసుకున్న అన్నం క్వాంటిటీని బట్టి ఇది తీసుకుంటున్నాను అనమాట పిండి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పిండి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక గుప్పెడు అన్నం అంటాం కదా, దానికోసం కొంచెమే తీసుకున్నాను రాగి పిండి. ఇప్పుడు దీన్ని వాటర్ పోస్తూ బాగా పలుచగా, అంటే దోసపిండి బ్యాటర్ ఉంటుంది కదా, అంత పలుచగా కలుపుకుందాము. మరీ పలుచగా కాదండి, ఈ పిండి అంతా కలిసిపోయేలాగా ఒక hundred M L to one fifty M L water లోపు అనమాట. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి పిండి. ఇప్పుడు దీన్ని మనము ఉడుకుతున్న అన్నంలో పోసుకోవాలన్నమాట. దీంట్లోకి ముందుగా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను నేను. ఈ పిండి అయితే బాగా కలపాలండి, ఉండలు లేకుండా కలపాలి. మా అమ్మాయి వచ్చి పక్కన అడుగుతా ఉందనమాట, చేస్తున్నావా నా కోసం ragisangati అంటే, ఇదిగో చూడు కలుపుతున్నాను అని చెప్పి చూపిస్తున్నాను తనకి. ఇప్పుడు మనం తీసుకున్న అన్నంలోకి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నాను. రాగి సంగటిలో ఉప్పు నెయ్యి రెండు వేసుకోవాలండి, మనం ఉడికేటప్పుడే వేసుకోవాలి. ఇదిగోండి అన్నం మెత్తగా అయిపోయింది కదా, గరిటెతోటి కలిపితే ఆ వాటర్ హీట్ అవ్వగానే మనం కలిపితే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసాం కదా, అలాగే ఒక నెయ్యి రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇంకా ఎక్కడైనా అన్నం కొంచెం పలుగ్గా ఉంటే అది కూడా కలుపుకోవచ్చు. పక్కనైతే మటన్ ఇంకా అయిపోయిందండి, నాకు రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. చూస్తుంటేనే చాలా ఎమ్మీగా అనిపిస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లో అట్లా పెట్టకుండా ఇట్లా చేసి చూడండి, టేస్ట్ అయితే భలే నచ్చుతుంది. ఇప్పుడు దీంట్లో ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేస్తున్నాను. చూడటానికి కలర్ఫుల్గా భలే ఉందండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా బాగా, అంటే అక్కడ ఎదురుగా ఉండి స్మెల్ కానీ ఆ కలరింగ్ కానీ చాలా టెంప్టింగ్గా ఉంది. ఇంకెప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత వెయిటింగ్ అనమాట. ఈలోపు రాగి సంగటికి కూడా అన్నము రెడీ అయిపోయింది. ఇక్కడ కొంచెం పలుగ్గా ఉంటే నలుపుతున్నాను అనమాట. ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. మనకి చేతికి అంటుకోకుండా తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న రాగి పిండి పోసేసి ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి. ఉండగట్టకుండా మనం కలుపుతూ ఈ పిండి అనేది పోయాలండి. అలా డైరెక్ట్గా ఒకేసారి పోసేసామంటే అన్నం అనేది గట్టిగా అయిపోతుంది. ఈ పిండి కూడా ఒకసారిగా గట్టిగా అయిపోతుంది. అందుకని వెంటనే పోసేసి బాగా కలుపుకోవాలి. కొంచెం మీకు ఏదైనా గట్టిగా ఉంది అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక పావు గ్లాసు అట్లా, లేకపోతే ఆ గిన్నె రాగి పిండి గిన్నె ఉంది కదా అది కడిగేసుకొని అట్లా పోసుకున్నా కానీ సరిపోతాయి అన్నమాట వాటరు. దీన్ని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి బాగా.
పిండి అన్నానికి మొత్తం కలిసేలాగా కొంచెం ఎనిపినట్టు అట్లా కలుపుకోవాలన్నమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మీకు వీడియోలో కొంచెం లేట్గా చూపిస్తున్నాను కానీ రియల్గా అయితే చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. దీని మీద మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేస్తే ఇంక మనకి రెడీ అయిపోయినట్టేను. మటన్ కూడా అంతా ఆపేసి పక్కన పెట్టేశాను కదా, మళ్ళీ చూసుకుంటున్నాను ఒకసారి స్టవ్ ఆపైనా లేదా అని నేను. ఇదిగోండి ఫైనల్గా మటన్ అయితే ఇలా ఉందండి ఆపిన తర్వాత. మీకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ragisangati కూడా రెడీ అయిపోయింది ఇప్పుడు. చాలా కొంచెం మొత్తంలో చేసేటప్పుడు ఇంట్లో ఒకళ్ళకి ఇద్దరికి చేసుకునేటప్పుడు ఇలాంటి పద్ధతిలో చేసుకుంటే చాలా ఈజీ అనమాట అండి. అంటే అందరూ తినరు కదా ragisangati, ఇంట్లో ఒకళ్ళే తినేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం మళ్ళీ సపరేట్గా అన్నం వండటము ఇదంతా కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది. అట్లా కాకుండా మనము అన్నం వండిన దాంట్లోనే ఒక రెండు స్పూన్లు అన్నం తీసి ఇలా కొంచెం రాగి పిండి కలిపి పోసుకుంటే మనకి త్వరగా ragisangati అనేది రెడీ అయిపోతుంది. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. మీరు ఎవరైనా వీడియో లైక్ చేయకపోయినట్టయితే ఇప్పుడే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దండి. మీకు రాగి సంగటిలో చేపల పులుసు ఇష్టమా, muttoncurry ఇష్టమా, చికెన్ కర్రీ ఇష్టమా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే బజారుకి వెళ్ళానండి నేను, చిన్న shopping పని ఉంటే బజారుకి వెళ్ళాను. అవి చూసుకొని ఇంటికి వచ్చేలోపైతే మా ఇంటి ముందు చాలా అద్భుతం జరుగుతుందని చెప్పొచ్చండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత దగ్గరగా చూడటం నేను ఇదే ఫస్ట్ టైము. అసలు ఇంతకుముందు వెళ్ళి చూసేదాన్ని కానీ కొంచెం దూరంగా, అంటే వెళ్ళడం కూడా తక్కువే, కానీ దూరంగా బయట నుంచొని చూసేదాన్ని. కానీ ఇప్పుడైతే చాలా దగ్గరగా చూశాను. అది ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఇప్పుడు ఇదైతే shopping వచ్చేసి బాటాలో ఆఫర్స్ ఉన్నాయండి. మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి కొనుక్కోవచ్చు. చెప్పులు అయితే ఆఫర్స్లో బాగున్నాయి. మేము కూడా అవి తీసుకున్నాం అనమాట మా అమ్మాయికి. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అని చెప్పి ఆషాఢం సేల్ అని ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. సేల్ అయితే బాగా జరుగుతుంది. అలాగే మోడల్స్ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. లేట్ అయితే ఇంకా మీకు మంచి మోడల్స్ దొరకపోవచ్చు, ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. మా shopping కంప్లీట్ చేసుకొని ఏడున్నరకి అట్లా బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. మేము ఇంటికి వచ్చేటప్పటికి మా బజార్లో మా ఇంటి పక్కనైతే మట్టి శివలింగానికి rudrabhishekam జరుగుతుందండి. అసలు చూడటానికైతే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా జరిగింది.
హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర జయ జయ శంకర, హర హర శంకర బంబలనాథ్ బంబల బంబల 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 బంబలనాథ్ బంబల బంబల
చూసారు కదండి మట్టి శివలింగానికి ఎంత అద్భుతంగా rudrabhishekam చేశారో. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.